హాయ్ అండి, నేను ఇవాళ అయితే దోసకాయ కూర చేస్తున్నాను. దోసకాయ కూర ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా చెక్కు తీసుకొని ఇంత దోసకాయ తీసుకొని చెక్కు తీసుకొని ఇలా కోసుకోవాలండి. నేనైతే ఇలాగే కోస్తాను. ఇలా కోసుకొని పక్కన పెట్టుకోవాలి. దానికి కావాల్సిన టమోటాలు ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. 2 టమోటాలు, 2 ఉల్లిపాయలు కూడా ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు తాలింపుకు కావాల్సినవి ఉల్లిపాయలు, కరివేపాకు, తాలింపు గింజలు, ఎండుమిరపకాయ. ఇప్పుడు గిన్నె పొయ్యి మీద పెట్టుకొని సరిపడా నూనె వేసుకున్నామండి. టమాటా ముక్కల్లోనే ఉప్పు వేసుకోవాలండి. సరిపడా ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు వేసిన కొంచెం పసుపు. ఇప్పుడు నూనె వేడెక్కింది. మనం తాలింపు రెడీ చేసుకుని తాలింపు వేసేసుకోవడం. తాలింపు వేగిన తర్వాత మనం ముందుగా టమాటా ముక్కల్లో ఉప్పు పసుపు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇవి వేసేసుకున్నాం. కొంచెం ఇలా కలదిప్పేసేసి ఇప్పుడు మనం ఉల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయలు వేసిన తర్వాత ఇలా కలదిప్పేసి సిమ్లో పెట్టేసి ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. 5 నిమిషాలు అయిన తర్వాత టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు ఇలా మగ్గుతాయండి. ఇలా మగ్గిన తర్వాత చూడండి, ఇలా మగ్గిన తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న దోసకాయ ముక్కలు వేసుకోవాలి. ఇలా బాగా కలదిప్పేసేసి మూత పెట్టాలండి. నీళ్ళు అసలు వేయకూడదు. కొంతమంది అయితే కూర పొయ్యి మీద తాలింపేస్తానే ముందుగానే నీళ్లు పోసేస్తారు. కూర రుచి ఉండదండి, సవబరిపోద్ది. ఈ కొంచెం టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, ఇవన్నీ దోసకాయ ముక్కలన్నీ మగ్గిన తర్వాత అప్పుడు కారం వేసుకున్న తర్వాత అప్పుడు నీళ్ళు పోసుకుంటారండి. ఇప్పుడు మనం 5 నిమిషాలు అయిపోయిన తర్వాత చూడండి ఎలా ఉందో కూర. ఇలా మగ్గిపోద్దండి శుభ్రంగా, నీళ్ళు వేయకుండానే ఇలా మగ్గిపోద్ది. మనం నీళ్ళు ముందుగానే నీళ్ళు వేస్తే సవబారిపోద్దండి కూర. ఈ కూరలోకి సరిపడే కారం వేస్తున్నాను. నేనైతే ఒక స్పూన్ వేస్తున్నాను. కారం వేసి ఇలా కలదిప్పిన తర్వాత 2 నిమిషాలు మగ్గి మళ్ళీ మూత పెట్టుకోవాలి. 2 నిమిషాలు అయిందండి. ఇప్పుడు మనం దోసకాయ కొంచెం ఉడకాలి కాబట్టి ఆ ఉడికే వార నీళ్ళు వేసుకోవాలా. కొంచెం ఇవి సరిపోతాయండి. అన్ని నీళ్ళు వేసుకొని బాగా కలిదిప్పేసేసి మోయనమైన మంట పెట్టి సిమ్లో పెట్టి, ఎక్కువ సిమ్లో పెడితేనే బాగుంటుందండి కూర. పెద్ద మంట పెడితే ఏమైందంటే ఊరక ఉడికిపోయినట్టు ఉంటుంది, కానీ రుచి అంత బాగుండదు. సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. చూసారు కదండి ఎలా ఉడికిపోయిందో కూర. ఇలా ఉడుకుద్దని సిమ్లో పెట్టి ఉడికించుకుంటే, పెద్ద మంట పెడితే అంత రుచి ఉండదు. ఎప్పుడైనా సరే ఇలాగే ఉడికించుకోండి నేను చెప్పిన విధానంలో. నేను చెప్పిన విధానంలో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. వేలల్లో ఉండే సబ్స్క్రైబర్లే కాదండి, మమ్మల్ని కూడా కొంచెం చూడండి. మా వీడియోలు కూడా కొంచెం చూసి ఆదరించండి. ఇంకా మీ ఆదరణ ఇలాగే ఉండాలి, ఇంకా పెరగాలని కోరుకుంటున్నాను. నేను చేసిన విధానంలో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. దోసకాయ కూర రెడీ అయిపోయిందండి. ఇంక అన్నీ సరిపోయిన లేదు చూసుకొని ఇంకా ఆపుకోవడమేనండి. ఇలా ఉంటుందండి నేను చెప్పిన విధానం అయితే కూర మాత్రం. నేను చేసిన దోసకాయ కూర రెడీ అయిపోయింది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మమ్మల్ని ఆదరించండి. ఇంకో పొయ్యి ఆపేసుకోవడమేనండి.